ఖమ్మం జిల్లా కలెక్టర్ గారు మంచి పని చేశారు, V P గౌతమ్ I A S గారు. ఎందుకంటే ఆయన మీద రాజకీయ ఒత్తిళ్లు లేకపోతే స్వేచ్ఛగా, నిర్భయంగా, నిష్పక్షపాతంగా ఎటువంటి చర్యలు తీసుకుంటారో అన్నదానికి ఉదాహరణ గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా పబ్ ప్రభుత్వ అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ కొత్త వెంకటేశ్వర్లు అనేట ఆయన అప్పటి పువ్వాడ అజయ్ కుమార్ ఎన్నికల ప్రచార సభలో, విజయోత్సవ సభలో, ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొంటే దాన్ని వాళ్ళు పాల్గొని పాల్గొన్నదే కాకుండా దాన్ని అత్యుత్సాహంతో వాట్సాప్లో పెట్టి షేర్ చేశారు. అది మాకు అందింది. ఇదే కలెక్టర్ కలెక్టర్ గారు డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్గా ఉన్నారు, ఫిర్యాదు చేశాం, వెంటనే చర్యలు తీసుకున్నారు. అతన్ని అతన్ని ఎక్స్ప్లెనేషన్ అడిగారు. అయినా కూడా అవి నిబంధనలు ఉల్లంఘించినట్టుగానే ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఆ విధుల్లో నుంచి పూర్తిగా తొలగించారు. File number office of the district collector magistrate Khammam, I D O C Khammam అని పెట్టి file number H one oblique zero zero one two dash six oblique two zero two three oblique M C C dated పదమూడు పదకొండు రెండు వేల ఇరవై మూడు. అలాగే ఈ పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి, ఎన్నికల నోటిఫికేషన్ ఇంకా రాలేదు, ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. అయినా కూడా ఇంతకాలం పువ్వాడ అజయ్ అన్న సైన్యంలో పనిచేసిన టీఎన్జిఓస్ వాళ్ళకి వాళ్ళు ఏర్పాటు చేసుకొని మేమే టీఎన్జిఓస్ నాయకులం అనుకొని ఆఫీసును స్వాధీనం చేసుకొని ఇష్టం వచ్చినట్టుగా భూమాయలు చేసిన వాళ్ళు, తర్వాత ముప్పై రెండు సంవత్సరాలుగా ఇక్కడే ఉద్యోగం చేస్తూ ఎక్కడా బదిలీ కాకుండా పూర్తిగా ఆత్మీయ సమ్మేళనాలు అజయ్ అన్నకు పెట్టి మొత్తం ఆ విజయం వరించుద్దని చెప్పి ఉబలాట పడి అది వికటించిన తర్వాత కూడా ఆగకుండా ఆ యూనియన్ ఆ ఉద్యోగస్తుల సంఘంలో వివాదాలు సృష్టించి దానికి తాళ్ళని వేయడానికి కారకులైన వాళ్ళు అఫ్జల్ హసన్ సాగర్, హసన్ ఆర్విఎస్ సాగర్ వీళ్ళిద్దరూ మళ్ళీ రెచ్చిపోయి, అంటే వాళ్ళ ఉనికికే ప్రమాదం వచ్చుద్దని అప్పుడు ఏం చేశారు, వాళ్ళందరికీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మళ్ళీ కాంగ్రెస్లో చేయడానికి చేసే ప్రయత్నంలో భాగంగానే వాళ్ళు వాళ్ళల్లో వాళ్ళ కుదరక అతను సాగర్ అనేట ఆయన ఏం చేశాడో మొత్తం నాలుగు పేజీల లెటర్ మాకు పంపించారు. వాళ్ళల్లో వాళ్ళ కుదరక దాన్ని యాజ్ టీజ్గా యూట్యూబ్లో పెట్టాం. పెడితే దానికి ఆయన నాకు పరువు నష్టం పోయింది అని యాభై లక్షలు నోటీస్ ఇచ్చాడు. యాభై లక్షలు పరువు నష్టం కేసేస్తా అని చెప్పి లాయర్ నోటీస్ పంపించాడు. మరి ఏమని చెప్పాను, ఎందుకేలే? అదే కాదు, ఒక ప్రభుత్వ ఉద్యోగి నాకు తెలిసినంత మేరకు ప్రైవేటు వ్యక్తుల మీద కేసు వేయాలన్నా, లీగల్ నోటీస్ పంపాలన్నా, చట్టపరంగా ఏ చర్యలకు ఉపక్రమించాలన్నా కూడా పై ఉన్నతాధికారుల ఆర్డర్ ఆదేశాలు లేదంటే అనుమతులు తీసుకోవాలి. అవేం చేయకుండా ఎట్లా చేశారు? ఒకటి. రెండోది, మొన్న ఉగాది రోజు ఈ ముగ్గురు మంత్రులు, జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రులు, ముఖ్యమంత్రి, రాజ్యసభ సభ్యురాలు రేణుకా చౌదరి గారు, జిల్లా కలెక్టర్ గారు, విష్ణు సిపి సునీల్ దత్ గారు, వీళ్ళందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రభుత్వ ఆరు గ్యారంటీల పథకాలు ఎట్లా అమ్ముతున్నాయో ఎట్లా అమలవుతున్నాయో, ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారో మొత్తం వివరించి కాంగ్రెస్ డబ్బా కొట్టారు. ఎన్నికల ప్రచారమే కదా అది. ఒక పక్క ఎన్నికల ప్రచారం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది, దేశవ్యాప్తంగా జరుగుతుంది కదా. మరి వీళ్ళు కూడా ఎన్నికల ప్రచారం ఎలా చేశారు? చేయకూడదు కదా. కాబట్టి దీన్ని ఇది జనం సాక్షి పేపర్లో వచ్చింది. దీని మీద మేము వెంటనే యూట్యూబ్లో పెట్టాం. పెడితే మా యొక్క బిఎంఏపి యూట్యూబ్ ఛానల్లో పెడితే దానికి వాళ్ళు ఆ పత్రిక వాళ్ళకి వివరణ కోసం రాసినట్టు, పత్రిక వాళ్ళు వివరణ రాసినట్టు ఉంది. అది ఎట్లుందంటే ఆ తప్పును కప్పిపుచ్చుకోవటానికి మళ్ళీ ఇంకో తప్పు చేసినట్టుగా మేము జనవరి ఒకటి నాటికే ఏమని ఇచ్చాము అన్నారు. జనవరి ఒకటి నాటికే వేయాల్సి వస్తే రేణుకా చౌదరి గారు రాజ్యసభ సభ్యురాలుగా కాలేదు కదా, అక్కడికి నో అప్పటికి నోటిఫికేషన్ కూడా రాజ్యసభకి లేదు కదా. అట్లాగే సిపి ఖమ్మం సునీల్ దత్ గారు ఇక్కడ విధుల్లో జాయిన్ కాలేదు కదా, ఎట్లా చేశారు? ఆరు గ్యారంటీలు జనవరి ఒకటి నాటికి అమలు కాలేదు కదా, ఎట్లా చేశారు? దీని మీద కలెక్టర్ గారు వాళ్ళని వివరణ కోరాడు. మేము కూడా యూట్యూబ్లో పెట్టి తర్వాత లెటర్ పెట్టిన వెంటనే ఆ గంటలోనే మెసేజ్ పెట్టి దీని మీద తగు చర్యలు తీసుకుంటాం, విచారిస్తామని చెప్పారు. వెంటనే ఈ పదో తారీఖు పదకొండో తారీఖు మేము పంపించాము. ఈ ఐదారు రోజుల్లోనే దాని మీద వివరణ వాళ్ళని కోరడం, వాళ్ళు వివరణ ఇవ్వడం, వీళ్ళని ఇద్దరిని సస్పెండ్ చేయడం జరిగిపోయింది. దీనికి కలెక్టర్ గారిని అభినందిస్తున్నాను. అదే కాదు, దాంట్లో వాళ్ళు వివరణిస్తూ వాళ్ళ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి ఇంకోటి చేసింది ఏంటంటే, కోయిన్ని వెంకన్న అనేటైనా యాంటీ సోషల్ ఎలిమెంట్ అంటే సంఘ వ్యతిరేక శక్తిగా పనిచేస్తున్నాడు, బిఎంఏపి యూట్యూబ్ ఛానల్లో అసభ్యకరమైన పదజాలంతో వీడియోలు పెడుతున్నాడు అన్నారు. దాని మీద కేసు వేయచ్చు కదా, నా మీద ఎవరికైతే ఇబ్బంది కలిగిందో వాళ్ళు కేసు వేయచ్చు కదా. ఇదే కాదు, అసాంఘిక శక్తి అని దాంట్లో కలెక్టర్గా రిపోర్ట్ ఇచ్చారు కాబట్టి ఇప్పుడు నేను నా కథ నడుపుతా, నేనే పరువు నష్టం కేసేస్తా ఒకటి. రెండోది, వీళ్ళు నా మీద ఇప్పటికే పరువు నష్టం కేసుకి లాయర్ నోటీస్ పంపించారు కాబట్టి వీళ్ళ సస్పెన్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ విధుల్లో చేరినప్పుడు అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తా అది. తర్వాత ఈ పరువు నష్టం కేసెస్ కూడా సమయాన్ని ఉపయోగిస్తా. కాబట్టి నేను ఎవరి జోలికి వ్యక్తిగతంగా వ్యతిరేకం కాదు. ప్రభుత్వ ఆస్తుల్ని కాజేసినా, ప్రభుత్వ విధుల్ని దుర్వినియోగం చేసినా, ఆ బాధ్యత రహితంగా వ్యవహరించినా, పక్షపాతంగా వ్యవహరించినా, ప్రజలకి నష్టం చేసినా, వాళ్ళ స్థానంలో వాళ్ళు ఉండకపోయినా నేను అందుకు మాత్రమే నేను వ్యతిరేకం. అందులో ఎవరూ మినహాయింపు కాదు. అట్లాగే ఇంకొక వార్త తెలుస్తున్నది ఏంటంటే, వాళ్ళ ఇళ్ళతోటి ఇవాళ అందింది. దీంట్లో ఫైల్ నెంబర్ కలెక్టర్ గారు ఇచ్చారు, వారు ఎలక్షన్ ఆఫీసర్గా V P Gautam I A S district election officer, district collector and election officer, R C number H one oblique zero zero one nine oblique two zero two four oblique M C C dash B dated పదిహేను నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. అది ఇవాళ తెల్లారి అందిందనమాట, అందరికీ అందింది. అయితే ఇక్కడ అట్లా అందిందో లేదో మళ్ళీ ఎమ్మటే ఇంకా మళ్ళీ తప్పుడు మార్గం చేస్తున్నది ఏంటంటే, మేము తుమ్మల నాగేశ్వరరావు గారినో బట్టి గారినో పొంగులేటి గారినో పట్టుకుంటాం, లేకపోతే సీఎం అయినా కలుస్తాం, మా యూనియన్ అంతా మీ కాంగ్రెస్లో చేర్పిస్తాం అని అంటాం. ఖచ్చితంగా ఇది ఇదే కలెక్టర్ గారు లేదంటే ఇంకో కలెక్టర్ని రప్పించి ఇవన్నీ ట్రాన్స్ఫర్ చేపించి మా విధుల మా సస్పెన్షన్ తొలగిస్తారు అని అంటున్నారు. అంత ఈజీగా ఉంటుందా? అంటే ఎవడైనా అడ్డగోలు వాళ్ళంతా వస్తే చేర్చుకోవడానికి అంత అనుభవం లేని మంత్రులా వీళ్ళు కాదు కదా. రాజకీయ అనుభవం ఉంది, రాజకీయ పరిణతి ఉంది. ఇంకోటి ముఖ్యంగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఇటువంటి చిల్లరగాళ్ళని తీసుకోవడం అనేది ప్రజలందరికీ తెలుసు. రెండోది, ఆయన అవగాహన లేనివాడు కాదు, అనుభవం లేనివాడు కాదు. ఇటువంటి వాళ్ళు వస్తే ఆయనకు వచ్చి ఒరిగేది ఏమి లేదు, ఆయనకు ఓట్లు అవసరం లేదు. చివరి పదవిలో ఆయన రాజకీయ అంత చివరి దశలో చాలా డిగ్నిటీగా బాధ్యతాయుతంగా చేయాలనేది ఆయన ఆలోచన. కొన్ని పనులు ప్రజలకు అవసరమైన సకాలంలో చేయొచ్చు, చేయకపోవచ్చు, అది పరిమితులు ఉండొచ్చు, కానీ చెడు మాత్రం చేయడు. ఇది జిల్లా ప్రజలకి రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ఇప్పటికైనా ఈ హసన్ సాగర్లు వాళ్ళ యొక్క బుద్ధి తక్కువ వ్యవహారాలు మానేసుకొని, తప్పుడు చేష్టలు మానుకొని, సస్పెన్షన్ ఎక్కువ కాలం ఎట్లా ఉండదో మేము చూస్తాము. వాళ్ళు వచ్చినా కూడా తర్వాత కూడా వాళ్ళు చేసిన అన్నీ కూడా మళ్ళీ తోడి ఆర్టీఐని ఉపయోగించి వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ మొత్తం తీసి మా జోలికి రాన రాను అని బహిరంగ క్షమాపణ చెప్పేంత వరకు ఇదే పని చేస్తాం. ఒకవేళ తిరిగి కాంగ్రెస్లో చేరితే అప్పటికే ఉన్న ఇంకొక యూనియన్ ఎట్లూకుంటుంది? వాళ్ళు రాజకీయ అవగాహన లేదా? వాళ్ళకేం పరువు ప్రతిష్టలు లేవా? వాళ్ళకి మీలాగానే అహం అడ్డం రాదా? కాబట్టి ఇటువంటి ఆలోచనలు ఖమ్మం జిల్లాలో సాగవని, ఖమ్మం రాజకీయాల్లో సాగవని, ఏదైనా ఉద్యోగస్తులు వాళ్ళకి యూనియన్లు ఉండొచ్చు, సంఘాలు ఉండొచ్చు, వాళ్ళ పని వాళ్ళు చేసుకోవచ్చు, వాళ్ళ హక్కుల కోసం పోరాడొచ్చు, వాళ్ళ ప్రజలందరూ మద్దతు కోరొచ్చు. కానీ సంఘం పేరుతోటి, యూనియన్ పేరుతోటి రాజకీయ పార్టీలకి, ముఖ్యంగా అధికారంలో ఉన్న పార్టీలకి బ భజంత్రీలుగా తప తప్పెడగొట్టే వాళ్ళుగా, భజంత్రీలుగా మారకూడదని హెచ్చరిస్తున్నాం. ఇంకెవరైనా ఎంత మునగాళ్ళైనా కూడా నిబంధనలకు వ్యవహరిస్తే వాళ్ళ వాళ్ళ జోలికి ఖచ్చితంగా పోతాం, వాళ్ళని అదుపు చేస్తామని తెలియజేస్తున్నాం. ఒక ఇటువంటి మా యొక్క ఫిర్యాదుకి వెంటనే స్పందించి తగిన చర్యలు తీసుకున్న కలెక్టర్, ఖమ్మం జిల్లా కలెక్టర్ విపి గౌతమ్ ఐఏఎస్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. మరిన్ని ఇటువంటి చర్యలు తీసుకోవాలని మేము ఇచ్చిన చాలా ఫిర్యాదులు అదే కలెక్టరేట్లో ఉన్న మదన గోపాలకృష్ణుడు ఒక ఆయన, సల్లారి సీతారామరాజు ఒక ఆయన కలిసి వాళ్ళు నా ఫిర్యాదులో, నా అప్లికేషన్లో నా యొక్క సంబంధించిన ఏ కాగితం పోయినా కూడా ఇన్వార్డ్లో నుంచి డైరెక్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లకుండా ఆపుతున్నారని తెలిసింది. అది నిజమో కాదో కూడా మేము తెలుసుకొని తర్వాత తదుపరి చర్యలు తీసుకుంటాం. తప్పనిసరి అయితే నేను కలెక్టర్ని కలుస్తాను. ఇప్పుడైతే కలవాలని కూడా ఆలోచన లేదు. ఏమైనా మంచి పని చేసినందుకు మరొకసారి కలెక్టర్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. ఇదే పద్ధతి ముందు ముందు కూడా కొనసాగించాలని కోరుతున్నాం. నా పేరు కోయిన్ని వెంకన్న. నా phone number eight nine eight five eight four seven six three four. మా యొక్క యూట్యూబ్ ఛానల్ BMAP. ఈ వీడియోస్ చూసిన వాళ్ళంతా కూడా ఎక్కువ మంది షేర్ చేయండి. అందరు ఉద్యోగస్తులకి ఇది అందేటట్టు చేయండి. ఉద్యోగ సోదరులకి మేము వ్యతిరేకం కాదు. ఉద్యోగం పేరుతోటి రాజకీయం చేసి పబ్బం గడుపుకునే వాళ్ళకి మాత్రమే మేము వ్యతిరేకం.